Upasana Konidela mega కోడలిగా, ramcharan భార్యగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. Your life fair life ప్రోగ్రాంతో పాటు అత్తమ్మ కిచెన్స్, అపోలో హాస్పిటల్స్ బాధ్యతను చూసుకుంటూ తన కెరియర్లో సక్సెస్ఫుల్గా దూసుకెళ్తుంది ఉపాసన. సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన వర్క్ రిలేటెడ్ స్టఫ్తో పాటు తన ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే ఉపాసన ఈ రోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ పోస్ట్ చేశారు. మెగా కోడలు ఒక అరుదైన పాత్రని స్వీకరించారు. తెలంగాణ స్పోర్ట్స్ కో చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా షేర్ చేసుకున్నారు. ఈ న్యూస్ పై chiranjeevi reaction ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. మా కోడలు ఇప్పుడు తెలంగాణ స్పోర్ట్స్ కో చైర్పర్సన్. ఈ పొజిషన్తో నువ్వు అపాయింట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక గొప్ప బాధ్యత. ఉపాసన స్పోర్ట్స్ టాలెంట్ని డిస్కవర్ చేసి కాంట్రిబ్యూట్ చేయటంలో నీ ప్యాషన్, కమిట్మెంట్ చూపిస్తావని నాకు తెలుసు. గాడ్ బ్లెస్ you అంటూ తన ఆనందాన్ని షేర్ చేసుకున్నాడు chiranjeevi గారు. ఈ న్యూస్ తెలుసుకున్న నెటిజన్లు upasana గారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much for watching.